సంబడి అది పంపించారు, అది చూశాను నేను. అంటే ఆ టైంలో ఎక్కువ ఫాలో అవుతూ ఉన్నాం కాబట్టి ఇక్కడ ఉండి కొంచెం పొలిటికల్గా కూడా ఆ టైం పీరియడ్లో ఎలక్షన్ మూమెంట్లో ఉన్నాం కాబట్టి నాకు అది నేను అది మీరు ఎప్పుడో పెట్టారు, వచ్చిన తర్వాత కరెక్ట్గా ఇన్సిడెంట్ జరిగింది అంతకుముందు ఎప్పుడో కదా.
అవుతుంది, ఫాలో. యా అవును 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 నేను చాలా తక్కువ. అదే అంటే ఇన్సిడెంట్ జరిగింది ఎప్పుడు, కానీ ఎప్పుడైతే గవర్నమెంట్ ఫామ్ అయిందో because I knew that he got a seat.
అవును, అదే
అంటే తనకి సీట్ వస్తుందని నమ్మకంగా ఉన్నాడు తను, నా అన్న ఈసారి సీట్ గ్యారంటీ అనే టైప్లో.
అదే
సో అరే నాకు at the end of the day ఎక్కడ ఉండాల్సిన అతను ఎక్కడ ఉన్నాడు, నేను డెఫినెట్గా మిస్ అయ్యాను, 200% మిస్ అయ్యాను.
అంతే కదా, మనం ఆయన మిస్ అవుతున్నాం ఫీలింగ్ మీకు ఉంది కరెక్ట్. అదే అవును అవును.
తారక రత్నాన్ని నేను I think I don't want to overdo this. ఒక రెండు చోట్ల నేను ముందు కూడా ఈ టాపిక్ వచ్చింది. I maybe rather going forward I might not talk about this topic too much. I don't overdo this, but yeah, I do miss him.
okay.
There's no two ways about that.
సరే.
There's no two ways about that. మంచిగా అనిపిస్తాడు నాకు ఆ మనిషి.
అవును.
అందులోనూ తను లాస్ట్ 2 yearsలో మొత్తం సూపర్ ఇటు అటు అటు ఇటు ఉన్నప్పుడు, అందులో పిల్లలు అంటే ఇష్టం ఉన్నప్పుడు, just the setting was so ideal that I really feel that he should have been here.
అంటే తన శ్రేయోభిలాషులు, తన స్నేహితులు, తనకు తెలిసిన వాళ్ళందరూ కూడా ఫీల్ అవుతూ ఉంటారు కదా, అంతే కదా.
అది ఇక్కడ ఉండాల్సిన ఈ టైం అంటే అసలు he shouldn't be gone. That's what I feel. He shouldn't have been gone. అంత simple.
Okay. So last conclusion ఏంటి, రవివర్మ నెక్స్ట్ ఏం అసలు అతను ఏంటి, అతను ఒక గోల్ అంటూ ఉందా, ఒక జీవిత ఆశయం అంటూ ఏదైనా ఉందా అసలు రవివర్మకి?
గోల్ అంటూ పెద్దగా ఏం లేదు సార్. బెటర్ క్యారెక్టర్స్ చేయాలి, బిగ్గర్ క్యాన్వాస్లో చేయాలి అనేది అయితే ఉంది. ఎందుకంటే బెటర్ క్యారెక్టర్స్ అన్న నా ఉద్దేశం ఏంటంటే I feel that I can shoulder more responsibility.
Okay.
ఒక కథ పెద్దదైనప్పుడు నాలో ఉన్న ఎమోషన్స్ అన్నీ ఇంకా బయటకు రాలా. For me as a character, not as Ravi Varma, but the
అదే screen మీద ఇంకా రావాలి.
Ravi Varma అనేవాడు ఒక ఇలా మ్యానుఫ్యాక్చర్ అయ్యాడు అనుకుందాం. నేను ఇలా మ్యానుఫ్యాక్చర్ అయ్యాను. ఇలా మ్యానుఫ్యాక్చర్ అయినప్పుడు దాంట్లో ఒక ప్రేమికుడు ఉంటాడు, ఒక చెడ్డోడు ఉంటాడు, మంచోడు ఉంటాడు. ఇవన్నీ అన్నీ నేను ప్రాసెస్ చేసుకోగలిగాను. ఓకే, సో అన్ని ఎమోషన్స్ అన్ని క్యారెక్టర్స్లో ఈ బోల్డ్ అన్ని క్యారెక్టర్స్ చేస్తే వస్తాయి. Okay, I feel that maybe there is much more that I need to be doing in terms of character and its range.
Okay.
అదైతే ఉంది. సో అది చేస్తున్నా యాక్చువల్గా. అంటే ఒకటి ఒకటి వెతుక్కొని మొన్న ఈటీవీ విన్ యాప్లో ఒకటి చేశాను, డియర్ డాడీ అని. అది ఎప్పుడు వస్తుంది, Dear daddy అది ఎప్పుడు వస్తుంది ఏంటి నాకు తెలియదు, కానీ చాలా మంచి స్టోరీ.
Dear daddy. Okay ఓకే.
It's a very good story. చిన్నదే, ఇట్స్ మన ఇదంటారు కదా ఆంథాలజీ టైప్. సో ఒక బిట్ నాది.
అదే. అది ఎవరిది విన్నాను నేను. అది ఇద్దరు కూడా ఇద్దరు తండ్రి కొడుకులుగా చేస్తుంది ఎవరు అందులో?
నేను తండ్రి, పాప కూతురు.
హ్మ్. ఓకే. రైట్.
ఓకే, సో అది మళ్ళీనేమో
హ్మ్. పాపకి మీకు. ఓకే.
కూతురికి నాకు basically dear daddy.
హ్మ్. Okay.
Okay, yeah, అంతే, అంతకంటే ఎక్కువ చెప్పకూడదు. చాలా బాగున్నది, చాలా మంచి, చాలా బాగుంటుంది.
క్యూట్‌గా ఉందా అది? క్యూట్‌గా ఉంటదా?
అండ్ నాకు it was very nice for me. I felt
హ్మ్. ఒక బాబే కదా నిజ జీవితంలో అయితే.
ఒక బాబు,
సో, ఇప్పుడు ఈ సినిమాలో ఒక పాపకు తండ్రిగా అయిపోతారు.
పాపకి తండ్రి. So she's also like 16 years old, 17 years old దాంట్లో.
హ్మ్. ఓకే.
మళ్ళీనేమో హత్య అని ఒక సినిమా చేశా, అది సెన్సార్ దగ్గర ఉన్నట్టుంది ప్రస్తుతానికి.
హ్మ్. ఓకే.
వైఎస్ వివేకానంద రెడ్డి గారి చనిపోయారు కదా, దాని మీద నేనే వైఎస్ వివేకానంద రెడ్డి.
అదా దాని మీద? ఓకే. అవునా? ఓకే.
అదొకటి.
ఎవరు డైరెక్టర్ ఎవరు?
శ్రీవిద్య బసవాని అంతే.
శ్రీ విద్య.
శ్రీవిద్య Lady బాగానే చేసింది.
లేడీయా? okay. ఎప్పుడు జరిగింది ఇదంతా షూట్ ఇదంతా?
ఇది ఫెబ్ మార్చ్ కల్లా అయిపోయింది, బట్ అప్పటికే మనం ఎలక్షన్ కోడ్లో పడిపోయాం, అందుకని ఇంకా ఏమీ కాలేదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు
అంటే యాక్చువల్‌గా అప్పుడు రావాలని అనుకున్నారా?
అది కొద్దిగా అంటే అంత స్ట్రాంగ్గా కూడా వాళ్ళు
హ్మ్.
I don't think they processed it that far.
Okay. అంటే చాలా వరకి రియలిస్టిక్‌గా తీయటానికి హ్మ్.
రియలిస్టిక్గానే తీశారు, Not much of ఏదో పాలిటిక్స్కి సంబంధం లేకుండా తీశారు.
ఈ పాలిటిక్స్ ఇయన్నీ ఏముండవు గదా? ఓకే.
ఉన్న whatever information they have, she that కాదు అంటే మీకు సరిపోయే ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడ నుంచి ఏదో దొరుకుతుందో అలాగా.
హ్మ్. అంటే బయట చాలా ఉంటాయి గదా! దానికి. హ్మ్. అంటే ఇప్పుడు మీరు ఏదైతే అందులో చూపించారో అదేమన్నా కాంట్రవర్సీ అయ్యే అవకాశం లేదా? అంటే ఎవరు చంపారు అయన్నీ చూపిస్తారు గదా!
లేదు, ఎవరు చంపారని చూపించారు. ఎవరు చంపారంటే
సస్పెక్ట్స్ అందరూ సస్పెక్ట్సేనా?
అందరు సస్పెక్ట్స్ అలానే తీసుకున్నారు.
ఓకే. అలా తీసుకున్నారు. ఆ యాంగిల్‌లో తీసుకొని చేశారు. ఓకే.
వీళ్ళు చంపారు వీళ్ళే అనే లేదు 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 లేదు.
హ్మ్. అని ఆ సైడ్ తీసుకొని చేయలేదు. ఓకే.
అంటే మీకు విట్నెసెస్ ఉంటారు కదా, విట్నెసెస్, ఎవిడెన్సెస్, లేకపోతే టెస్టిమెంట్స్ ఉంటాయి కదా,
అవును. యెస్. యెస్. ఆ! వాటిని బేస్ చేసుకొని.
దాని బేసిస్ మీద
ఆ!
అలాగా వాడు అది చెప్పాడు, వీడిది చెప్పాడు, వీడిది చెప్పాడు అని మీకు వదిలేస్తారనమాట.
హ్మ్. ఓకే.
వీడిది చెప్పాడు, ఇలా ఇలా జరిగింది, ఎవరు చంపారు, ఎందుకు చంపారు అనేది మీ విజ్ఞతకే.
హ్మ్. ఆ! లేదు. సో, మీకు అలా ఒక వివేకానంద రెడ్డి గారి క్యారెక్టర్ చేయటం అనేది ఎలా అనిపించింది అసలు?
మజా వచ్చింది, చాలా మజా వచ్చింది.
మజా వచ్చిందా? ఆ! ఆ!
ఎందుకంటే I played a 60-year-old కదా, 60+.
అవును.
అది the difference is that నన్ను మేకప్ అది నీట్గా అది బాగుండేది.
okay. ఆ! హ్మ్.
అంటే
దీంట్లో ఈయన కూడా ఉంటారు. రాజశేఖర రెడ్డి గారి క్యారెక్టర్ కూడా ఉంటదా? వస్తదా?
లేదు, అదే అండి, ఇది ఇన్సిడెంట్ మాత్రమే,
రాదా? ఓకే. ఓన్లీ ఇన్సిడెంట్ బేస్డ్‌గానే తీశారు.
ఇన్సిడెంట్ బేస్డ్గానే తీశారు. So ఇన్సిడెంట్కి ఎందుకు, ఎలా, ముందు వెనక, what may have led to the incident అనేది.
okay. ఆ! Okay. ఓకే.
ఈ ఇన్సిడెంట్ దాకా రావటానికి it's not a biopic, it's not a biopic.
అంతేగాని ఆయన బయోపిక్ లాగా అట్లా ఉండదు. okay. Okay.
నాది బయోపికే కాదు, ఇది ఓన్లీ స్టార్ట్స్ ఇన్ the ఒక 3 నెలలు లేకపోతే ఒక సంవత్సరం క్రితం నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లి
హ్మ్. అదే. ఆయన లైఫ్‌లో ఏమేమి జరిగినాయి అన్నట్టు చూపిస్తారు.
ఫ్లాష్ బ్యాక్లో ఏం జరుగుండొచ్చు, ఆయన లైఫ్ నుంచే కొద్దిగా ఫ్లాష్ బ్యాక్ అట్లా.
హ్మ్.
సో ఇన్సిడెంట్స్ మాత్రం
అంటే ఈ క్యారెక్టర్ చేసేటప్పుడు మీకు వివేకానంద రెడ్డి గారి గురించి తెలుసుకొని ఉంటారుగా మొత్తం అంతా కూడా ఆయన బిహేవియరు, ఆయన body language.
అట్లీస్ట్ అంటే Behaviour and body language వరకు అది ఆయన ఇంకా దొరకలేదు యాక్చువల్లీ, ఎక్కువ ఇన్ఫర్మేషన్ దొరకలేదు Because ఆయనది ఇంటర్నెట్లో కూడా ఎక్కువ లేదు.
అదే. ఆ! హ్మ్. హుహు.
ఒక 5-6 వీడియోస్ ఉన్నాయి, దాని నుంచి ఎంత క్యాచ్ చేయాలో అంత చేసాము.
ఓకే. మామూలుగా చెప్పారా? బయటకి వచ్చిందా ఇది?
ట్రైలర్ వచ్చింది,
ట్రైలర్. అదే ఆ హత్య అంటే ఎక్కడో చూసినట్టే ఉంది.
హత్య అనే ట్రైలర్ వచ్చింది, బాగుంది అది కూడా.
అవును. ఓకే.
So I'm waiting for that.
హ్మ్. Okay.
And trailer release చేస్తారు, యా నేను పంపిస్తా.
Already trailer అయితే రిలీజ్ చేసేసారు. ఓకే. నేను మిస్ అయ్యానండి అది. ఆ! ఆ! ఓకే. ఓకే. అదే. హ్మ్.
సో అది నెక్స్ట్ వచ్చేసి ఇలాగా నేను I'm trying to get 2-3 characters, చాలా మంచి variety characters. So yeah, I see these things happening to me. ఇట్లా it's not like Polimera అనే సినిమా చేశాను కదా, దాని తర్వాత ఒక 10 సర్పంచ్లు ప్రెసిడెంట్లు వచ్చాయి.
అవును. వచ్చాయా? <laughs>
తెలంగాణ మళ్ళీ సర్పంచ్, తెలంగాణ సర్పంచ్లే, ఇలా తెలంగాణ ప్రెసిడెంటే అనే టైప్లో దానిలో ఒక 5 చేస్తున్నట్టున్నా.
అవునా? <laughs> ఆ!
అంటే తెలంగాణ చాలా ఈజీ అండి నాకు. ఈజీ అంటే నాకు నేను I consume it very easily.
ఇక్కడే కదా పుట్టి పెరిగారు. అదే. అదే. హ్మ్. ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు.
Telangana అసలు కష్టపడటం కాదు కదా, నార్మల్గా అది వచ్చేస్తుంది కావాలంటే.
హ్మ్. హ్మ్.
ఓకే, నాతో మీరు తెలంగాణ మాట్లాడితే నేను తెలంగాణ మాట్లాడదా.
అదే.
ఓకే, అండ్ కల్చర్ని నేను చాలా దగ్గరగా చూసా. ఇప్పుడు వరంగల్లో లేను కానీ హైదరాబాద్లో ఉన్నది ఏదైతే ఉంటుందో అదైతే అంతవరకు అయితే చూసాము.
అదే. అదే. అదే.
ఓకే, సో it's నాకు మజా వస్తుంది.
అదే.
<laughs> సో అదొకటి ఇప్పుడు చేస్తున్నారు, 2-3 చేసారు అవే.
ఓకే.
సో అదేనో వెబ్ సిరీస్లు ఉన్నాయి 2-3. So yeah, different different.
So, life.
As Ravi Varma, I think I would want more as always.
హ్మ్. అదే.
I'm happy with what I have, but then again
అంటే నటుడికి అదే.
కొన్ని ఎమోషన్స్ బయటపడాలి అని నా ఉద్దేశం అది, అంతకంటే ఏం లేదు. కొన్ని ఎమోషన్స్ బయటపడాలి.
యాక్టర్ అనేవాడికి సాటిస్ఫాక్షన్ అనేది ఉండకూడదు.